హాయ్ అండి, నేనైతే ఈరోజైతే రవ్వతోని ఒక ఐటమ్స్ తయారు చేస్తున్నా. అది ఎలా ఉంటుందో చూద్దాం ఒకసారి, సరేనా? దీనికి ఏమేమి కావాలో అవి వీడియోలో అయితే చెప్తాను చూడండి. ఒక కప్పు రవ్వ,
ఇది నిజంగా దయ్యం కాన్ఫు పెయింటింగ్
కొంచెం సాల్టు,
అవును, వాళ్ళు వెనక్కి తిరిగి ఉన్నాయి, పైగా ప్యాంట్ వేసుకున్న దయ్యం.
రుచికి తగ్గినంత సాల్టు,
మన వ్యూ అసలే ఫోరెస్ట్, కొంచెం ఈ దయ్యాన్ని కంట్రోల్లో పెట్టుకోండి. హీరోయిన్లు
సోడా ఇది కాదు, పెరుగు,
ఈ మూర్తిలు పట్టుకొచ్చినావా? మన చింతపుట్టి కాడ ఎప్పుడు ఉన్నది అది.
సార్, మంచి సీన్ సార్. మీ ఇంట్రడక్షన్ హీరోయిన్
ఇది కొంచెం కలుపుకోవాలి. కలిపి కొంచెం రవ్వ నాన నానాలి.
అనుకోనికా?
నానినంత వరకు పెట్టుకోవాలి. మళ్ళీ ఇంకా అందులో వేరే ఐటమ్స్ కూడా వేస్తా కొన్ని, అవి కూడా చూపిస్తా.
ఇంట్రడక్షన్ క్యాన్సిల్ సార్, మిగతా మధ్యలో రొమాంటిక్ సీన్ సార్.
నేను కొంచెం వాటర్ కూడా పోసుకుంటున్నా. దీనికి పది నిమిషాలు నానబెడదాం ఫ్రెండ్స్, ఓకేనా? ఆగండి. ఇంట్లోకి కావాల్సిన ఐటమ్స్ అయితే కట్ చేసి పెట్టేసిన. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ సన్నగా తరుక్కున్న, కరివేపాకు కూడా, కొత్తిమీర కూడా, పుదీనా కూడా, పచ్చిమిర్చి మూడు కలిపేసి ఇవన్నీ ఐటమ్స్ అయితే వేసేసి కలుపుకుంటున్నా. మళ్ళీ దీంట్లోకి కావాల్సింది కొంచెం సోడా, తినే సోడా అయితే వేస్తున్నా కొంచెము. మోమ, కొంచెం జీలకర్ర వేసి అయితే కలిపి పెట్టిన. అలాగే ఆయిల్ కూడా వేడి పెట్టిన. ఇది కలిపేసి ఇది కలిపేసిన తర్వాత అట్లా కొద్దిసేపు నానబెట్టుకొని పది నిమిషాలు ఇట్లా చెంచాతోటి చిన్న చిన్నగా చిన్న చిన్నగా వేసుకోవాలా.
మంట స్లిమ్లో పెట్టాలి, కొంచెం సన్నగా పెట్టుకోవాలి మంట. మంట సన్నగా పెట్టుకొని వేస్తూ ఉండాల. కొంచెం రెడ్గా అయ్యే వరకు ఉంచి చూడండి అయిపోయింది మొత్తం పిండి అయితే వేయడం. ఎంత బాగా వచ్చినాయి తెలుసా, ఒకసారి చూడండి. క్లియర్ కొడితే ఎంత కాలుతున్నాయి, వేడి వేడిగా ఉన్నాయి. టమాటా సాస్ ఉంటే మాత్రం మస్తు సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు. ఓకేనా? తిని చూడు. అయిపోయినాయి తేవడం అయితే. వేడి వేడిగా ఉన్నాయి. వేడి వేడిగా ఉన్నప్పుడైతే తినడం అయితే చూడ స్టార్ట్ చేయాలి. అలాగే నాకైతే చాలా నచ్చినాయి. నేను ఒకటి ఆల్రెడీ తిన్నా, తిన్న తర్వాతనే చెప్తున్నాను నాకైతే బాగా నచ్చినాయి. ఇప్పుడు మా పిల్లలు ఏమంటారో చూద్దాం ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.